Welcome to Venkataswamy creation. త పెద్ద త, పెద్ద తా నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. మనకు తెలుగు అక్షరాలలో పెద్ద త, ద, పెద్ద ద ఈ మూడు అక్షరాలు ఒకేలా ఉంటాయి. కాబట్టి నేను ఈ పెద్ద తా అనే అక్షరం మాత్రమే గీస్తున్నాను, అది మీరు గమనించగలరు. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి అయితే వెళ్దాం.
చూడండి, తా ఇలా పెద్ద రౌండ్ వేశాను. తర్వాత ఇలా మనం కరెక్ట్ కొలత తీసుకొని అందులో చిన్న రౌండ్, ఇలా చిన్న రౌండ్ వేసాను. తర్వాత మళ్ళీ ఇలా కరెక్ట్గా కొలత తీసుకొని మధ్యలో పెట్టి ఇలా రౌండ్ వేశాను. చూడండి, ఇప్పుడు దాంట్లో మళ్ళీ ఒక చిన్న రౌండ్ ఇలా. ఇది పండ్లు తాయ, ఇది పెదవి, ఇలా గదువ. మళ్ళీ దాంట్లో నాలుక, ఇలా నాలుకనైతే వేసేస్తున్నాను. ఇలా కింద ఒక చుక్క, నీటి చుక్క, ఇలా నీట్గా ఎల్లో కలర్ అంటే పసుపు రంగు, పసుపు రంగుతోటి మొత్తం నింపేస్తున్నా నేను. ఇలా మొత్తం నీట్గా వంకర టింకర వెళ్ళకుండా ఇలా నీట్గానైతే మొత్తం కలర్ అయితే నింపేసుకుంటున్నా. ఇలా మళ్ళీ ఇలా పైన కూడా ఇలా స్లోగా చేస్తూ కరెక్ట్గా మనమైతే ఇలా నింపేసుకోవాలి. అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇది రెడ్ కలర్, ఎరుపు రంగు. ఇది కింద పెదవి, కింద పెదవి, నోరు, లోపల దీనిలో మళ్ళీ ఒకటి నాలుక కాదు, ఒక చిన్న పిప్పర్మింట్ లాగా. ఇది రబ్బర్ బ్యాండ్. ఇలా మొత్తం అవుట్లైన్ అయితే బ్లాక్ స్కెచ్తో వేస్తున్నా. ఇలా మనం వేసుకోవాలి, నీట్గా చేసుకోవాలా. నీట్గా చేసుకుంటేనే అందం అనేది మనకు కనిపిస్తుంది. ఇలా అవుట్లైన్ మొత్తం వేసేస్తున్నా. అయితే నేను ఇవి వాడుతున్నవి డోమ్స్ కంపెనీ పెన్ను బ్రష్లు, కలర్ పెన్సిళ్ళు, మొత్తం డోమ్స్ కంపెనీవి. ఇలా అయితే మనకు తెలుగు అక్షరాలల్లో పెద్ద త, చిన్న ద, పెద్ద ద, ఇలా మూడు అక్షరాలు ఒకేలా ఉంటాయి. కాబట్టి నేను ఇలానైతే చేస్తున్నా. ఇది రబ్బర్ బ్యాండ్ అన్నట్టు. ఇది కలర్ పెన్సిల్. కలర్ పెన్సిల్తో ఇలా అవుట్ సైడ్ కొద్దిగా డార్క్ చేసుకోవాలి. లోపల భాగంలో కొద్దిగా లైట్ చేసుకోవాలి. అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. అంటే కలర్ మిక్స్ అయినట్టయితే మనకు కనిపిస్తుంది. ఇలా చూడండి, బ్లాక్ పెన్సిల్తో అక్కడక్కడ షేడింగ్ ఇస్తున్న దానితోటే మనకు ఇంకా అందంగా కనిపిస్తుంది. మనం షేడింగే మనకు చాలా ముఖ్యం. ఇలా ఇదొక నీటి బిందువు. ఇది దా, చూడచక్కని బుగ్గలున్న తా, ఉప్పు అని ఉంటుంది, బుగ్గలు పెద్దవి. ఆ రకంగానైతే నేను వేస్తున్నా. ఇది వైట్ పెన్సిల్ హైలైట్ చేస్తున్నా అక్కడక్కడ కొద్దిగా కొద్దిగా. ఇక్కడ మళ్ళీ బుగ్గలు అనేవి పైకి వచ్చినట్టు కనిపించాలని కొద్దిగా ఇలా బుగ్గలు అనేవి హైలైట్గా కనిపిస్తాయి. కన్ను లోపల చిన్నవి రెండు వేసుకోవాలి.
ఇలా పెన్సిల్తో ఇలా కొద్దిగా షేడింగ్ ఇస్తున్న ఆరెంజ్ కలర్ పెన్సిల్ ఇలా కొద్దిగా ఇస్తే సరిపోతుంది. బ్లాక్ కలర్తో లోపల కనుగుడ్లకు స్లోగా నెమ్మదిగానే వేసుకోవాలి. లేదంటే అటు పక్క ఇటు పక్క అని దాటి మనకు అంత అందంగా కనిపించదు కనుక నీట్గా చేసుకోవాలి, ఎక్కడ కూడా వదలకుండా. ఇది జుట్టు, తా యొక్క జుట్టు. జుట్టు అంటే తలకట్టు, తా యొక్క తలకట్టు. ఇలా ఇది పెద్ద తా. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా హైలైట్ చేయడానికి కొద్దిగా వైట్తో చుక్కలు పెట్టుకోవాలి, అప్పుడే కళ్ళల్లో కళ అనేది వస్తుంది. చూడండి మొత్తానికి తా ఎలా అయింది. మన తెలుగు అక్షరాలలో పెద్ద తా ఇలానైతే చేసుకోవాలి. అలాగే మీకు ఈ వీడియోపై కామెంట్ అయితే చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు.